అతివ ప్రాణం ముత్తు హెల్మెట్లు ధరించు మరణాన్ని చేయించు చుక్క నేను చెప్పిన విషయాన్ని లిఖించు లిఖించు మానవు తెలియజేయి యుద్ధం కంటే ఎక్కువ మోటార్ సైకిల్ పై ప్రయాణం ముత్త నిండు ప్రాణం ముత్తు మానవ మద్యం తాగి వ్యవహారాలను నిలిపితే నా దగ్గరికే వచ్చేస్తా భద్రత నీ జీవితానికి నేస్తం అది లేకుంటే నీ జీవితమే అస్తం వ్యక్తం నిర్లక్ష్యం నీ చట్టానికి తొలిమెట్లు నీకు తాకటట్టు నిర్లక్ష్యం నీ చట్టానికి తొలిమెట్టు పెద్దకు నీ బొట్టుకు తాకట్టు రోడ్డు పడి మనసు పెట్టరా నిర్వహించి జీవితానికి ముగింపు మైనర్లకు డ్రైవింగ్ ఇవ్వకండి వారి ప్రాణాలకు ముగింపును పొలకండి ఎక్కడ పడిపో అక్కడ హైవే రోడ్లను క్రాస్ చేయకండి ప్రాణాలు మీరు తెచ్చుకోకండి భద్ర ప్రదేశం పరకాలం జీవిత కాలం భక్తులకు ఆవేశం అయితే ప్రమాదాన్ని బోనస్ ఈ బోనస్ అవుతుంది నా చట్టాల నుంచి తప్పుకో స్పీడ్గా వెళ్ళకు నా దృష్టిలో పడకు మోటార్ సైకిల్ పై ముగ్గురు ప్రయాణించకండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్